అసలు కృష్ణలీలలో అద్భుతం ఏంటంటే పుట్టిన పిల్లానికి నీళ్లు పోసి వాళ్ళు తీసుకెళ్లి పదకొండో రోజున ఉయ్యాల్లో వేశారు ఉయ్యాల్లో వేసి పడుకోబెడదామని ఉయ్యాలా ఊపుతున్నారు ఏదో ఎవరికి వచ్చిన పాట వాళ్ళు పాడుతున్నారు అందరూ ఎంఎస్ సుబ్బులక్ష్మి గారు లతా మంగేష్కర్ ఒక్కర్ లేదు పిల్లల్ని పడుకోబెట్టడానికి తల్లి ఎవరు ఏదో పాట పాడుతుంది ఎంతమంది గోపకాంతలు వచ్చి పాట పాడినా నిద్రపోడే అందున ఉయ్యాలా ఊతే పడుకోబెట్టేటప్పుడు పిల్లాడు పడుకోవట్లేదంటే పిల్లాడు కనపడుతూ ఉండగా కాకుండా ఇలా ఉయ్యాలా దగ్గరికి చేసి పట్టుకుని ఇలా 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 అని పాట పాడి పడుకుని ఉంటాడనుకొని పాపం ఎంతో ఇదిగా ఇలా విప్పి చూస్తే గుడ్లు రెండు ఇలా పెట్టుకుని చూస్తున్నాడు ఏమిటమ్మా పిల్లాడు ఎంతకీ పడుకోడు ఇదేం పిల్లాడే అని చెప్పి ఆ భుజం మీద వేసుకుని పాట పాడి ఎంతో తిప్పి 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 ఇలా చూడటం కుదరదు కదూ పడుకున్నాడా అంటే ఏం పడుకున్నాడు గుడ్లు వేసుకుని చూస్తున్నాడు ఏం చేసినా పడుకోడు ఇది ఎక్కడ పిల్లాడని ఆఖరికి యశోదాదేవి వచ్చి తల్లికి ఆఖరికి పెద్ద బ్రహ్మాస్త్రం ఏంటంటే బోర్లా పడుకోబెట్టేసి వీపు మీద ఇలా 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 కొట్టేస్తుంది ఆ తొడ ఊపుతను కొడుతోంది ఎంతకీ పడుకోడు వీపు చిట్లిపోతోంది ఆది ఆదిపూర్మంగా ఉన్నప్పుడు మందర పర్వతం తిరిగినా బాధపడలేదు కానీ ఈ కృష్ణావతారంలో ఇలా కొట్టేస్తున్నారు నన్ను ఎందుకు ఇలా ఊపేస్తున్నారు అనుకున్నట్టకములు నిదురపోవకత నిదురుంపని శుభగుడు రమణులు జోకొట్టిపాడ నిదురంగైకొను క్రియ నూర్రకుండె కనుతెరవకై ఉన్నారోతన గారు ఓహో ఈ దిక్కుమాల ప్రపంచానికి అలవాటు ఉంది నిద్రపోతుంటారు వీళ్ళు కళ్ళు మూసుకొని నాకు నిద్రపోవడం అలవాటు లేదు నేను నిద్రపోతే లోకాలు నిర్వహించేవాడెవరు నేను పడుకోమ్మని జో కొట్టేస్తున్నారు నేను కళ్ళు మూసుకోపోతే వీళ్ళు ఇలాగే కొడతారని నిద్రపోయిన వాళ్ళ కళ్ళు మూసుకున్నట్టు అప్పుడు వాళ్ళు సంతోషపడిపోయి జోజో కమల్ల దల్లే చన్న జోజోమురు గర్రా